చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద చంద్రబాబు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసిన భువనేశ్వరి. అన్నా క్యాంటీన్లో అన్నదానాన్ని ప్రారంభించిన నారా భువనేశ్వరి. స్థానిక ప్రజలను ఆప్యాయంగా పలకరించిన నారా భువనేశ్వరి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ నాయకులు బిఎంకే రవికుమార్ మరియు రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్ మరియు తెలుగుదేశం పార్టీలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నావా?
అన్న, మీరందరూ గ్యాప్ తీసుకోండి.
కేక్ కేక్.
ఏ పోనా, ఇంకా గ్యాప్ తీసుకో, ఇంకా తీ. అలా మీరందరూ వెనక్కి పోండి. అన్న, దయచేసి మీడియా కూడా వెనక్కి పోవాలి, దయచేసి కొద్దిగా సహకరించండి. మీకే వస్తుంది, ఇక్కడ పెట్టుకుంటాం.
ఫస్ట్ ఓటు చంద్రబాబు నాయుడు గారికి. నా ఫస్ట్ ఓటు కూడా సైకిల్ కేసమ్మా మీ డాడీకి.
శ్రీకాంత్ అన్న.
ఈ ఫస్ట్ ఓటు కూడా చంద్రబాబు నాయుడికి. 19 ఏళ్ళు పెళ్ళి.
Happy birthday Happy
to you. birthday to you. Happy birthday Nara Chandrababu Naidu. Happy many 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 more more.
Srikanth అన్న, అంతా గ్యాప్ పెట్టండి, వెనక్కి తీసుకోండి అన్న. అన్న, ఇంకా
Nara Lokesh Babu గారి నాయకత్వం.
అన్న, మీరందరూ గ్యాప్ తీసుకోండి.
అన్నదాత నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కుప్పం అన్నదాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కుప్పం నారా చంద్రబాబు గారి నాయకత్వం.
అట్లే గ్యాప్ ఉంది అన్న, మీరు గ్యాప్.
ఎల్రా నరేష్ నువ్వు.
ఆ పక్క నువ్వు వెళ్ళి తీసుకో, లైన్ తీసుకో, పర్లేదు, నువ్వు వెళ్ళు.
ఒక నిమిషం ఉన్న ఆ పక్క.
ఎన్ని జన్మ జన్మాలకు
ఉండమ్మా, ఉండమ్మా.
ఉంది. పర్మిషన్ ఇచ్చేస్తారు.
అన్న, అన్న, మీరు అటు చూడండి అన్న.
సాంబార్ వేస్తారు ముందు కదా. సాంబార్ వేస్తారు.
ఉండు, ఉండు, ఉండు. వీళ్ళు మాట.